Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ వందనాలు. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చుచున్నటువంటి వాగ్దానము చదువుకుందాము. హగ్గయి రెండవ అధ్యాయము నాలుగవ వచనము రెండవ మాట నేను చదువుతున్నాను, గమనించండి. యెహోషువ, ధైర్యము తెచ్చుకొమ్ము, దేశములోనున్న సమస్త జనులారా ధైర్యము తెచ్చుకొని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నాను, ఇది సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్య భాగము మనము గమనించినట్లయితే దేవుని యొక్క మందిరము కట్టుచున్నప్పుడు అక్కడున్నటువంటి ప్రజలకు కలుగుచున్న ఒత్తిడులు, శ్రమలు, కష్టాలు, నిందల్లో నుండి దేవుడు వారికి ఇచ్చుచున్నటువంటి మాట ఏమని ఇస్తున్నాడు? ఇక్కడ ఫస్ట్ ఎవరికి ఇస్తున్నాడు? దైవజనుడైనటువంటి ప్రవక్త యెహోషువతో చెప్పుచున్నాడు. యెహోషువ భయపడకు అని అంటున్నాడు. అక్కడ ఉన్నటువంటి ప్రజలతో ధైర్యాన్ని కలిగించే మాట అంటున్నాడు. అక్కడ ఇజ్రాయేలు ప్రజలు వారు ఎవరైతే దేవుణ్ణి స్తుతిస్తున్నారో, ఘనపరుస్తున్నారో, దేవుణ్ణి అనుసరిస్తున్నారో వారితో ఉన్నట్టు వారితో మాట్లాడుచున్నాడు. అక్కడున్నటువంటి ప్రజలతో మాట్లాడుచున్నాడు. సమస్త జనులారా ధైర్యము తెచ్చుకోము, నేను ఈ పనిని జరిగించనై ఉన్నాను, నేను మీకు తోడుగా ఉన్నాను అని సెలవిచ్చుచున్నాడు. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క తోడు, దేవుని యొక్క సహాయము మనము లేక మనకు లేకపోతే ఈ లోకంలో మనము ఏ పనిని జరిగించలేము, ఏ సహాయమును కూడా మనము పొందలేము. కాబట్టి ఇక్కడ ఇజ్రాయేలు ప్రజలకి, ఆ యెహోషువాకి, అక్కడున్నటువంటి సమస్త జనులకు దేవుడు చెప్పుచున్న మాట, ధైర్యము తెచ్చుకోము, ఈ పని నేను జరిగిస్తాను, నేను మీకు తోడుగా ఉంటానని సెలవిచ్చుచున్నాడు. నిజమే ప్రియదేవుని బిడ్డలారా, నీ నా జీవితంలో ఏ భయముతో, ఏ ఆందోళనతో, ఏ టెన్షన్తో, ఏ ఒత్తిళ్లతో, ఏ మానసికమైన ఇబ్బందులతో, ఏ అప్పుల భారముతోనూ, నీ యొక్క కుటుంబ భారముతోనూ నీవు భయపడుచున్నావో, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు చెప్పుచున్నాడు, ఫస్ట్ నువ్వు ధైర్యము తెచ్చుకోము, నేను ఈ పని జరిగిస్తానని సెలవిచ్చుచున్నాడు. మీ జీవితంలో జరుగుచున్న ప్రతి పనిలోనూ దేవుడు మీకు తోడుగా ఉండి, మీ జీవితంలో దేవుడు తోడుగా ఉండి మీ కార్యములను దేవుడు చేయనై ఉన్నాడు. కాబట్టి భయపడకండి, దిగులు పడకండి. ఈ వాగ్దానమును ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. ఈ యొక్క ప్రార్థనలో మీరు ఏకీభవించండి. ప్రార్థన చేస్తున్నాను, ఈ యొక్క ప్రార్థనలో మీరు ఏకీభవించండి. ప్రార్థన.
దేవా స్తోత్రం నాయన, సర్వశక్తిమంతుడా, మీ కొందనాలు చెల్లిస్తున్నాను. ఇక ఉదయకాల సమయంలో మీరు చక్కగా మీరు మాతో మాట్లాడిన విధానానికై మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ధైర్యము తెచ్చుకునుము సమస్త జనులారా, ధైర్యము తెచ్చుకుని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉంటానని మీరు సెలవిచ్చారయ్యా. దేవా, నీ ప్రియ బిడ్డలు మా ప్రవ్వా వారి జీవితంలో ఏ పని జరిగించనయ్యున్నారో, ఏ పని కోసము ఎదురు చూస్తున్నారో మా ప్రవ్వా వారికి మీరు తోడుగా ఉండి మా ప్రవ్వా వారికి నా తండ్రి మీ యొక్క పనిని, మీ యొక్క సహాయము సహకారాన్ని వారికి అందించమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం చెల్లిస్తున్నాను. దేవా, నీ ప్రియ బిడ్డలు మా ప్రవ్వా ఏ కష్టంలో, బాధలో, నిందలలో, ఆయా కృంగుబాటుతనములో, ఒత్తిడిలో, సాతాను శోధనలో నా తండ్రి సాతాను బంధకాల్లో ఉన్నారో యేసు నామములో వారికి విడుదల కలగ చేసి వారికి తోడుగా ఉండమని అడుగుచున్నానయా స్తోత్రం చెల్లిస్తున్నాను. మీరు మాకు తోడుగా ఉన్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నానయా. పరిశుద్ధాత్మ దేవా యొక్క ఉదయకాల సమయంలో ఎంతమంది అనారోగ్యంగా ఉన్నారో వారికి ఆరోగ్యాన్ని దయచేయమని అడుగుచున్నానయా. ఎంతమంది నా తండ్రి దేవా రుణభారాలతో ఉన్నారో వారి యొక్క రుణాలని తీర్చమని అడుగుచున్నాను. అప్పుల బాధ నుంచి తీర్చండి. ఉద్యోగస్తులు నా తండ్రి మంచి ప్రమోషన్ దయచేయమని అడుగుచున్నాను. జాబు లేని వారికి జాబును దయచేయమని అడుగుచున్నాను. చదువుచున్న బిడ్డలకి చక్కటి ఆయా జ్ఞానమును తెలివిని దయచేయమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం నాయన. విడిపోయిన కుటుంబాలు కట్టబడుటకు నీ కృపను దయచేయమని అడుగుచున్నాను. కుటుంబంలో సమాధానము లేకుండా బాధపడుచున్న వారికి సమాధానమును దయచేయమని అడుగుచున్నానయా పరిశుద్ధాత్మదేవ. మరి ముఖ్యంగా యవనస్తుల కోసము ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధాత్మదేవ వారి జీవితాలను మీరు తాకి నా తండ్రి ఉన్నతమైన భవిష్యత్తును వారికి దయచేయమని అడుగుచున్నానయా స్తోత్రం నాయన. కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయండి. వ్యాపారస్తులను నా తండ్రి బిజినెస్ చేసేవారిని మీరు దీవించండి, ఆశీర్వదించండి నా తండ్రి. పరిచర్య చేస్తున్నటువంటి ప్రతి పాస్టర్ని మీరు జ్ఞాపకం చేసుకొని వారి పరిచర్యను మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని అడుగుచున్నాను. ఈ దినమున ఎంతమంది మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న వారిని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం నాయన. నీ ప్రియ బిడ్డలు వెళ్ళుచున్న ప్రతి మార్గంలో నీ కాపుదలను, నీ సన్నిధి వారికి తోడుగా ఉంచండి. వారి చేయుచున్న ప్రతి పనిలో నీ యొక్క తోడును వారికి దయచేయమని ఆయా ప్రార్థన మీ సన్నిధానానికి చేర్చుకోమని నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord.